రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది. అయితే కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే చాలు, మీ దశ తిరిగిపోతుంది. కార్తీక మాసంలో చివరి రోజైన ఈ కార్తీక అమావాస్య రోజు సంధ్యాకాలంలో ఈ ఆకు మీద ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లోని ఏలినాటి దరిద్రాలు పోతాయి, రాజయోగం పడుతుంది, జీవితంలోని కష్టాలన్నీ పోతాయి, జాతకంలోని రాహుకేతు శని దోషాలు పోతాయి, నూరేళ్ళు ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న పురాణ కథ కూడా ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు మహాశివుణ్ణి ఆరాధిస్తాడు. అప్పుడు శివుడికి బ్రాహ్మణుడి పరిస్థితి చూసి జాలివేసి ఆ బ్రాహ్మణుడి ముందు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు సంతోషించి శివుడిని పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు. స్వామి, నేను కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్య బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దప్పికలు గుడ్డకు లోటు లేకుండా ఉండేలాగా దీవించమని కోరుతాడు. అప్పుడు ఆ మహాశివుడు ఇలా అంటాడు. చూడు నాయనా, నీవు నీ రాజుతో చెప్పి కార్తీక అమావాస్య రాబోతుంది. ఆ రోజు నగరమంతా చీకటిగా ఉండేటట్లు ఎవరి ఇంట్లో దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. ఆ రోజున రాత్రి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిలా మెరుస్తున్న నీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు నువ్వు లక్ష్మీదేవితో ఇలా మాట్లాడు. అమ్మా, నీవు చంచల స్వభావం కలదానివి. నీవు అచంచలంగా నా ఇంట్లో మూడు తరాల పాటు నివసించాలి అనుకుంటేనే నా ఇంట్లోకి రా, లేదంటే రావద్దు అని పలుకు. అప్పుడు చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఎటువంటి ప్రకాశవంతమైన దీపాలు వెలిగించినాని పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నమై వెంటనే నీకు వరం ఇస్తుంది. లక్ష్మీదేవిని ఇంట్లో ఉంటే పేదరికం పోతుంది అని శివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు.
దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి సరే స్వామి అనగా శివుడు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషపెడతాడు. అప్పుడు రాజు, ఓ బ్రాహ్మణోత్తముడా, నీకు ఏం కావాలో కోరుకో, ఎంత ధనం కావాలన్నా ఏం కావాలన్నా నేను నీకు ఇస్తాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు, రాజా, నాకు ధనధాన్యాలు ఏమీ వద్దు. రేపు కార్తీక అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య రోజు నగరంలో ఎవరు దీపాలు వెలిగించకుండా ఉండేలాగా ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, నన్ను ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, కార్తీక అమావాస్య రోజు నగరంలో ఎవ్వరు కూడా దీపాలను వెలిగించకూడదని నేను దండోరా వేయిస్తా అన్నాడు. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. కార్తీక అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నగరంలో ఎవ్వరూ దీపాలు పెట్టలేదు. బ్రాహ్మణుడు ఒక్క ఇంట్లోనే దీపాలు వెలుగుతూ ఉన్నాయి. అప్పుడే నగరంలోకి లక్ష్మీదేవి అడుగుపెట్టింది. లక్ష్మీదేవికి ఎక్కడ దీపాలు కనిపించలేదు. కానీ ఒక్క బ్రాహ్మణుడి ఇంట్లో మాత్రం వైకుంఠానికి వెలుగులు విరజిల్లే దీపపు కాంతి కనిపించింది. అప్పుడు లక్ష్మీదేవి వెంటనే బ్రాహ్మణుడి ఇంట్లోకి ప్రవేశించాలని ద్వారం దగ్గరకు వెళ్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు లక్ష్మీదేవిని ఆపి, అమ్మ, నీవు చంచలమైన దానివి. నీవు నా ఇంట్లోకి ఇప్పుడు వస్తే మూడు తరాల వరకు ఉండాలి, లేదంటే రావద్దు అని అంటాడు. లక్ష్మీదేవి మాత్రం ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా లక్ష్మీదేవి బ్రాహ్మణుడిని ధనవంతుడిగా మార్చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి కటిక పేదవాడినైనా సరే ధనవంతుడిగా మార్చే శక్తి ఉంటుంది. ప్రత్యేకించి ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మీ ఇంట్లో ప్రత్యేకంగా ఉమ్మెత్తాకు మీద దీపం పెడితే ఆ శివుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజ గదిలో ఒక పద్మం ముగ్గు వేసి దానిపై ఉమ్మెత్తాకును ఉంచాలి. ముందు రోజే ఉమ్మెత్తాకును తెచ్చుకొని దానిని పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ ఆకును పూజ గదిలో ముగ్గు పైన పెట్టి దానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టాలి. ఆకు మీద పద్మాన్ని ఉంచి మూడు లేదా ఐదు ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా కార్తీక అమావాస్య రోజు ఎవరైతే ఉమ్మెత్తాకు మీద దీపం వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది. ఆ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. అంతేకాదు, ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టడం వల్ల రాహు కేతు దోషాలు పోతాయి. నవగ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. ఇంట్లోని వారు నిండు నూరేళ్ళు సంతోషంగా జీవిస్తారు. ఎందుకంటే ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త గురించి మనకు తెలుసు, ఇది ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఉమ్మెత్తను ధనవృద్ధికి, నరదిష్టికి కూడా ఉపయోగిస్తుంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్టును ఇంటి ముందు పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవడం వల్ల నరదిష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాయి కూడా పగులుతుంది అనే నానుడి మనకు ఉండనే ఉంది. కనుక నరదిష్టి, నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలబడదు. అభివృద్ధి చెందాల్సిన వారు కూడా పతనమైపోతారు. చాలామంది ఇంటికి, ఇంట్లోని వారికి నరదిష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంట్లో వ్యాపార సంస్థలో ధనం దాచుకునే చోట ఉంచటం వలన వ్యాపారం లాభాల బాట పడేలాగా చేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ వేరును తాయెత్తులా మెడలో ధరిస్తే నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఉమ్మెత్తను ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాళ్ళకు రాసుకోవడం వల్ల అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్త ఆకులతో, పూలతో శివుడికి పూజ కూడా చేస్తారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఆఖరి రోజున కార్తీక అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఉమ్మెత్త ఆకుల మీద దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు పోతాయి. శివుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి కార్తీక అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ స్వర్గం చేరుకుంటారు. అంటే తెల్లవారుజామున లేచి దీపాలను నీటిలో వదులుతారు. నదిలో కానీ, చెరువులో కానీ, ఇంటిలో ఒక పెద్ద టబ్బులో నీళ్లు పోసుకొని అందులో దీపాలను కానీ వదులుతారు. అక్కడితో కార్తీక దీపారాధన వ్రతం ముగుస్తుంది. కార్తీక మాస ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు కార్తీక అమావాస్య రోజుతో ముగుస్తాయి. నక్తాలు, ఉపవాస దీక్షలు ఈ రోజుతో ముగుస్తాయి. తులసమ్మ దగ్గర సింహద్వారానికి ఇరువైపులా వెలిగించే సంధ్యా దీపాలు కూడా అమావాస్యతో ముగుస్తాయి. ఆకాశ దీపాన్ని ఈ రోజుతో కూడా కొనసాగించి శివ సాన్నిధ్యాన్ని కోరుకుంటూ పోలీస్ స్వర్గానికి వెళ్ళిన కథ చెప్పుకుంటూ ఉంటారు.
పోలి అనే చాకలి యువతి కార్తీక బహుళ అమావాస్య నాడు తలస్నానం చేసి శివుడి సన్నిధిన దీపం వెలిగించి ఉపవాసం ఉన్న పుణ్యానికి దేవదూతలు వచ్చి పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకుని వెళ్తారు. ఈ కథ చెప్పుకొని పోలీలాగే తలస్నానం చేసి దీపారాధన చేసి ఉపవాసం ఉండి శివ సాన్నిధ్యం కోరుకుంటారు. కార్తీక బహుళ అమావాస్య రోజున పుణ్య నదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. దీంతో పాటు ఈ అమావాస్య రోజు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయటం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తుంది. ఇక ఈ పితృకార్యాలు పుణ్యతీర్థాలలోని నిర్వహించటం వలన ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రంలో చెప్పబడుతుంది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది కనుక ఈ రోజున దేవతారాధనలో మరింత సేపు గడపడానికి ప్రయత్నం చేయాలి. శివాలయంలోను వైష్ణవాలయంలోను దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుంది. కార్తీక బహుళ అమావాస్య కార్తీక మాసం పొడుగున చేసుకున్న పూజలకి మంగళ నీరాజనాలు అద్దుతుంది. మాసమంతా తల స్నానాలు చేయలేకపోయినా ఏకాదశి, ద్వాదశి, తల పౌర్ణమి లాంటి కొన్ని ప్రత్యేకమైన దినాలలో చేసేవారు ఈ అమావాస్య నాడు కూడా తప్పనిసరిగా స్నానం చేస్తారు. అయితే ఒంటికి కానీ తలకు కానీ నూనె రాసుకోకుండా, నలుగు పెట్టుకోకుండా ఈ కార్తీక అమావాస్యను స్నానం చేయాలి. ఈరోజు చేస్తే మాసమంతా కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్ర సాధనలు చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు, వ్యాపార స్థలం నివసించే గృహమునకు ఆరోగ్యం బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలి అంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్పదోషం కలవారు, సర్పదోషం కలవారు, సర్పశాపం కలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించి నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి ఆరతి ఇచ్చి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేకాలున్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్రాల్లో ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్యనదుల్లో, పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజు అన్న, వస్త్ర, బియ్యం, కాయగూరలు దానం చేయాలి అని పెద్దలు చెప్తున్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ తప్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈరోజు అంటే కార్తీక అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం కలుగుతుంది. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజున మధ్యాహ్నం మాత్రం భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసలు సంధ్య వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదే విధంగా ఈరోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఉప్పుతో ఇచ్చిన పరిహారం చేస్తే చాలు, దరిద్రాలు, బాధలు, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లో దరిద్రాలన్నీ కూడా వదిలి మీరు కోటీశ్వరులుగా అవుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని పెద్దలు చెబుతున్నారు. కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు ఉప్పుతో చిన్న పరిహారం చేయటం మీ జీవితం అద్భుతంగా మారుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి కార్తీక అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మన పెద్దలు ఉప్పును రుచి అని కూడా పిలుస్తాడు. భోజనాలు వడ్డించేటప్పుడు ముందు ఉప్పును వడ్డించే సాంప్రదాయం ఉంది.
ఉప్పు లేకుండా ఏ పదార్థం తిన్నా కూడా రుచి ఉండదు, తృప్తి ఉండదు. మనకు తృప్తిని ఇచ్చేది కూడా ఉప్పే. అంతేకాదు, ఉప్పును అనేక తాంత్రిక ప్రయోగాలలో ఉపయోగిస్తుంటారు. ఉప్పుతో హోమాలు కూడా చేస్తారు. దృష్టి కూడా ఉప్పుతోనే తీస్తారు. మన సాంప్రదాయంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది గనక ఉప్పు సామాన్యమైనది కాదు, చాలా చాలా అద్భుతమైన ద్రవ్యం. ఉప్పును ఎవరికి చేతితో ఇవ్వకూడదు, చేతితో తీసుకోకూడదు. మానవుని జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఎదగటం అనేది చాలా అవసరం. దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడుతూనే ఉంటారు. ఎదుగుదల కోసం మనిషి కష్టపడటం అనేది సామాన్యమైన విషయమే. కానీ ఎదుగుతున్న మనిషిని చూసి అదే మానవుడు ఓర్వలేకపోతుంటాడు. అలా ఓర్వలేని తనం వలన దిష్టి తగులుతూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే ఎక్కువగా వృద్ధిలోకి వస్తూ ఉంటుందో ఆ ఇంటిని చూసి అందరూ కూడా వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుండి వస్తుందో అని అసూయ పడుతూ ఉంటారు. దీనినే దిష్టి దోషం అంటారు. ఒకరి ఇంటి మీద దిష్టి పడిందంటే ఇక అంతే సంగతులు. ఆ ఇల్లు నాశనం అయిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది. ఇంట్లో కలహాలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, తండ్రి కొడుకులకు, తల్లి కూతుర్లకు ఇలా కుటుంబంలో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనం సంపాదించిన ధనం ఖర్చవ్వకుండా దాచుకునేందుకు మిగిలాలి అని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఇలా ధనం నిల్వ ఉండాలన్నా, ఎవరి చెడు కళ్ళు మీ ఇంటి మీద పడకుండా ఉండాలన్నా ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజు ఈ పరిహారం చేయాలి. రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ పరిహారం చేయటం వల్ల పోతుంది. తద్వారా మీ ఇల్లు పాజిటివిటీతో నిండిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠాదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. శుభ్రమైన ఇంట్లో, సువాసనలు వెదజల్లే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక కొలువై ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీనితో పాటు కార్తీక అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సినవి ఏమిటంటే ఒక గాజు పాత్ర, రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయ, ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ బౌల్ నిండా గల్లులుప్పు లేదా రాళ్ళ ఉప్పును నింపండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ, ఉప్పు రెండు కూడా నెగిటివ్ ఎనర్జీని బాగా గ్రహిస్తాయి. అలా గ్రహించటం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వాటిలోకి వెళ్ళిపోతుంది. నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ముక్కకు పసుపును, మరొక ముక్కకు కుంకుమను అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న తర్వాత ఒక మూడు లవంగాలను తీసుకొని బౌల్లో ఉప్పు మీద పెట్టండి. ఆ పైన పసుపు కుంకుమను అద్దిన నిమ్మకాయలను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ పాత్రను తీసుకొని వెళ్ళి బీరువా ఉన్న గదిలో ఒక మూలన ఎవ్వరికి కనబడకుండా కనపడని చోట పెట్టండి. రాత్రి పన్నెండు గంటల లోపు పెట్టాలి. పగటి పూట అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన ఉప్పు పాత్రను అలా ఆ రోజు రాత్రంతా కూడా వదిలేయండి.
మరునాడు ఉదయాన్నే ఇంట్లో వారందరూ కూడా వారి వారి పనులకు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసి పాత్రలోని ఉప్పు, నిమ్మకాయలను, లవంగాలను మొత్తం అన్నిటినీ కూడా కవర్లో పోసేయండి. అలా పోసిన తర్వాత ఆ కవర్ను మూటలా కట్టి ఒక పక్కన పెట్టుకోండి. మీరు ఏ పాత్రలో అయితే ఉప్పును పోసి పెట్టారో ఆ పాత్రను శుభ్రంగా కడుక్కొని తుడిచి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఉప్పు పోసిన కవర్ను తీసుకొని పారే నీరు ఉండే చోటకు వెళ్ళండి. ఆ నీటితో కవర్తో సహా ఉప్పును పారేయండి. పారే నీరు లేకపోతే ఎవరు తిరగని చోట పడేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చెట్ల మొదట్లో కానీ లేదా నలుగురు తిరిగే ప్రదేశంలో కానీ వీటిని వేయకూడదు. ఇలా అవన్నీ పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడికి దండం పెట్టుకోవాలి. కార్తీక అమావాస్య రోజు ఇలా ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. సిరుల తల్లి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయకుండా మాత్రం అస్సలు ఉండకండి. అమావాస్య రోజు ఇలా గనక చేసినట్లయితే ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఉప్పు పాత్రలోని నిమ్మకాయల, లవంగాలను మొత్తం అన్నిటినీ కూడా ఒక కవర్లో పోసేయండి. అలా పోసిన తర్వాత ఆ కవర్ను మూటలా కట్టి ఒక పక్కన పెట్టుకోండి. మీరు ఏ పాత్రలో అయితే ఉప్పును పోసి పెట్టారో ఆ పాత్రను శుభ్రంగా కడుక్కొని తుడిచి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఉప్పు పోసిన కవర్ను తీసుకొని పారే నీళ్ళలో పో.